శంఖభ్రో నందకీ చక్రి శంఖధ్వన గదాధర రథాంగపాణిరక్షోభ్యో రథాంగపాణిరక్షోభ్యో సర్వప్రవణాయుధ శ్రీ సర్వప్రవణాయుధ ఓం నమ ఇతి. వనమాలి గది శంఖి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షత్ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షత్ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షత్. భక్త మహాశయులకు, chandrapadu గ్రామ పురజనులకు యావన్ మందికి ముఖ్య విజ్ఞప్తి. మహాశయులారా, మన chandrapadu గ్రామంలో వేయించేసినటువంటి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, మహావిష్ణు సంభూతుడు, శ్రీమద్ Lakshminarayana స్వరూపులైనటువంటి మహాప్రభువులైనటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి నూతన దేవాలయం ప్రతిష్ట జరిగి రేపు పదహారవ తేదీకి సంవత్సరం పూర్తి అవుతున్నది. ఈ యొక్క ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా మన chandrapadu గ్రామంలో పదహారవ తేదీన సంవత్సర వార్షికోత్సవం జరగబోతున్నది. ఆ సందర్భంగా రేపు ఉదయం నుంచి స్వామివారికి అఖండ హరే రామ నామ సంకీర్తన సప్తాహంగా ఏడు రోజులు నిర్విరామంగా రాత్రింబవళ్ళు ఇరవై నాలుగు గంటలు రాత్రింబవళ్ళు స్వామివారి యొక్క అఖండ హరే రామ నామ సంకీర్తన జరుగుతుంది. మన సీతారామ స్వామి వారి గుడిలో రేపు ఉదయం ప్ర- ప్రప్రథమంగా ఐదు గంటలకు నగర సంకీర్తనతో ప్రారంభమవుతుంది. నగర సంకీర్తన నుంచి పూర్తి రాగానే స్వామివారి యొక్క విశ్వక్సేన పూజా కార్యక్రమం, ఆ తదుపరి ఆ తదుపరి స్వామివారి యొక్క పుణ్యవాచనం, ఆ తదుపరి కలశ ప్రతిష్టాపన, ఆ తరువాత మండపారాధన, పంచలోక పాలకుల యొక్క ఆవాహన, అష్టదిక్పాలక ఆవాహన, నవగ్రహారాధన ఇవన్నీ పూర్తవుతాయి. ఆ తర్వాత స్వామివారి యొక్క అఖండ జ్యోతి ప్రజ్వలనం, అఖండ దీపారాధన వెలిగించడం జరుగుతుంది. ఆ తర్వాత ఏడున్నర గంటల కల్లా మన సమీప గ్రామ వాస్తవ్యులు పున్నారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వారి చేత అఖండ హరే రామ నామ సంకీర్తన ప్రారంభం, సప్తాహం ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఏడు గంటల కల్లా కూడా ముందు ఐదు గంటలకు అందరూ కూడా వచ్చి నగర సంకీర్తనలో యాభై మంది ప్రజలు, యాభై భక్తులు, ఆబాల గోపాలం అందరూ కూడా నగర సంకీర్తనలో పాల్గొని భజన భక్త సమాజం వారు కూడా వచ్చి ఆ యొక్క నగర సంకీర్తనలో పాల్గొని ఐదు గంటలకల్లా సీతారామ స్వామి వారి దేవస్థానానికి శుచిభూతంగా వచ్చి నగర సంకీర్తనలో పాల్గొని ఆ తర్వాత ఏడున్నర గంటల నుంచి జరగబోయేటటువంటి యొక్క అఖండ హరే రామ నామ సంకీర్తన మొదటి బ్యాచి మన చంద్రపాడు గ్రామ భజన భక్త సమాజం వారికి అవకాశం వచ్చింది. ప్రతిరోజు కూడా ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు కూడా మన చంద్రపాడు గ్రామ భజన సీతారామాంజనేయ స్వామి వారి భజన భక్త సమాజం వారికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన గ్రామస్తులు, పొరుగురు యొక్క గ్రామస్తులంతా కూడా తలా రెండు గంటలు వచ్చి నామ సంకీర్తన చేసి వెళుతుంటారు. ఆ విధంగా పగులు రాత్రి, పగులు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు, మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడా అఖండ హరే రామ నామ సంకీర్తన నిర్విరామంగా ఏమీ కూడా ఆపటం అనేది లేకుండా జరుగుతుంటుంది. కాబట్టి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో యాభై మంది కూడా పాల్గొని భజన భక్త సమాజం వారు, గ్రామ ప్రజలు, పురజనులు అందరూ కూడా పాల్గొని ఎనిమిదో రోజున జరగబోయేటటువంటి యొక్క కర్పూర హారతి, పూర్ణహారతి, జ్యోతి ప్రజ్వలనాన్ని అందరూ కూడా దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం ఎనిమిదో రోజున స్వీకరించుకోవాల్సిందిగా మరీ మరీ గ్రామ ప్రజలకు, పురజనులకు, భక్తులకు, ఆబాల గోపాలానికి కూడా తెలియజేస్తున్నాము. చాలా మహత్తరమైనటువంటి యొక్క గొప్ప కార్యక్రమం, ఏడు రోజులు నిర్విరామంగా జరిగేటటువంటి యొక్క కార్యక్రమం. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మన దేవాలయం, మన స్వాములు ఎటువంటి యొక్క అపచారం లేకుండా స్వామివారికి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అందరం కూడా కలిసి కృషి చేసి జరుపుదామనేటువంటి యొక్క స్వశక్తితోటి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ నామ సంకీర్తనలో పాల్గొని స్వామివారి యొక్క మనోధురాన్ని, సంకల్పాన్ని, స్వామివారి యొక్క కృపకు పాత్రులై ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అఖండంగా జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. చాలా ముఖ్యమైనటువంటి యొక్క కార్యక్రమం, కని విని వెలుగునటువంటి యొక్క రీతిగా ఈ యొక్క కార్యక్రమం జరగబోతున్నది. మనకి పరిసర గ్రామాల్లో ఇప్పటికీ ఎక్కడా కూడా సప్తాహం అనేది జరిగి ప్రస్తుతం జరిగి ఉండలేదు. లోగడ మన చంద్రపాడు గ్రామంలో రేవుల సుబ్బారావు గారి దంపతులు వారు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఆగస్టు నెలలో ఏడు రోజులు ఈ సప్తాహాన్ని జరిపారు. తరువాత నారిపెద్ది హరిబాబు గారు కూడా ఈ యొక్క అఖండ హరే రామ నామ సంకీర్తన సప్తాహాన్ని కూడా జరిపి ఉన్నారు. ఆ అప్పటి నుంచి నలభై నాలుగు సంవత్సరాల నుంచి మరలా ఇంకె ఇంతవరకు జరగలేదు. కాబట్టి ఈ యొక్క అవకాశం మనకి చాలా గొప్ప విషయం. కాబట్టి అందరం కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి యొక్క కరుణ కృప కటాక్ష యావన్ మంది పొంది శ్రీ మహావిష్ణు స్వామి మహాలక్ష్మి వారి యొక్క సీతారామ భరతశత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క కరుణ కృప కటాక్ష యావన్ మంది పొంది స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. కాబట్టి గ్రామ ప్రజలు, పురజనులు, భక్తులు రేపు ఉదయం ఐదు గంటల కల్లా శుచిర్భూతంగా తలస్నానాలు చేసి నూతన వస్త్రధారణ చేసి నగర సంకీర్తనకు సీతారామస్వామి వారి దేవస్థానం దగ్గరికి వచ్చి నగర సంకీర్తనలో పాల్గొనవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. ఆ తర్వాత ఏడున్నర గంటల కల్లా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందు జరగబోయేటటువంటి ఇందాక చెప్పినటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏడున్నర గంటల లోపల జరుగుతాయి. తర్వాత ఆలయ శుద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులై శ్రీ సీతారామాంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహ అనుగ్రహ ప్రసాదాన్ని పొందవలసిందిగా మరీ మరీ తెలియచేస్తున్నాం. జై శ్రీమద్ రమారమణ గోవిందో హార్. రాజా రామచంద్ర ప్రభు కో జై, సీతామాయి की జై, లక్ష్మణ బాబు को జై, పవన సుత హనుమాన్ को జై, రామ భక్త హనుమాన్ को జై, రామదూత హనుమాన్ को జై. జై శ్రీమద్ రమారమణ గోవిందో హార్. ఈ మండపారాధన ఎందుకు, నవగ్రహారాధన ఎందుకు, అవన్నీ కూడా విశేషాలన్నీ కూడా రేపు పూజా సమయంలో మీకు అన్నీ కూడా విశదీకరిస్తాము. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.